సాగు చేసిన పంటల నుంచి అనుకూలమైన ఫలితాలు రావాలంటే పోషకాలతో పాటు తెగుళ్ల కట్టడి మందులను నిర్ణీత సమయంలో ఇవ్వాల్సి ఉంటుంది. దీనికి భిన్నంగా సమయం మించితే పెట్టుబడి సైతం చేతికొచ్చే పరిస్థితి ఉండదు. ఇదే విషయాన్ని గ్రహించారు రైతు మహేష్. తను అనుసరిస్తున్న ప్రకృతి వ్యవసాయంలో జీవామృతాలు, కషాయాలను పక్కా ఏర్పాట్లతో సిద్ధం చేసుకొని అవసరమైన సమయాల్లో పంటలకు అందిస్తూ మెరుగైన ప్రయోజనాలు పొందుతున్నారు. 8 ఏళ్ల పాటు సేంద్రియ పద్ధతి అనుసరించిన రైతు సిరిపురపు మహేష్ కొనసాగింపుగా ప్రకృతి వ్యవసాయంలో సాగు చేస్తున్నారు. తనకున్న ఎకరా భూమిలో ఏ గ్రేడ్ పద్ధతిలో ప్రధాన పంట స్థానే పిఎండిఎస్ వేసుకుని గట్లుపై అన్ని రకాల మొక్కలు నాటుకున్నారు.
అందరికీ నమస్కారం అండి. మాది విజయనగరం జిల్లా, విజయనగరం మండలం, కోరుకొండ గ్రామం సార్. నా పేరు సిరిపురపు మహేష్ అండి. నేను గత 7 సంవత్సరాలుగా ప్రకృతి వ్యవసాయం చేస్తానండి. అయితే మాకున్న ఎకరా పొలంలో ఏ గ్రేడ్ మోడల్ అనేది వేయడం జరుగుతుందండి. అయితే ఏ గ్రేడ్లు ఏంటంటే ప్రధాన పంటగా వరి అనేది జరుగుతుందండి. ఈ వరికి ముందుగా నవధాన్యాలు 25 రకాల నుంచి 30 రకాల దాకా మనం వేస్తున్నామండి. అలాగే ఈ ఎకరా పొలం చుట్టూరుగా 5 అడుగులు గట్టు వెడల్పు చేస్తూ ఎలసేపు ఆకారంలో వేయడం జరుగుతుందండి. ఈ ఎలసేపు ఆకారంలో ఏంటంటే ఆకుకూరలు వేయడం జరుగుతుందండి, మరియు కాయగూరలు వేయడం జరిగింది, అలాగే దుంపజాతి వేయడం జరిగింది, అలాగే తీగజాతి కూడా పెట్టడం జరిగిందండి. అయితే వీటితో పాటుగా వివిధ రకాల పండ్ల మొక్కలు, అరటి మొక్కలు, పసుపు మొక్కలు పెట్టడం జరిగిందండి.
అదేవిధంగా 20 సెంట్లు కౌలుకు తీసుకుని ఏటీఎం పద్ధతిలో ఆకుకూరలు, కూరగాయలు, తీగజాతి, దుంపజాతి, పండ్ల మొక్కలతో పాటు ఎర్రపంటలు సాగు చేస్తున్నారు.
నాకున్న 20 సెంట్లు ఏటీఎం మోడల్లో కాయగూరలు, ఆకుకూరలు, తీగజాతి, దుంపజాతి ఇలాగ 4 రకాల పంటలు అయితే పెట్టడం జరిగిందండి. ముఖ్యంగా ఇన్ని రకాల పంటలతో పాటుగా మా యొక్క ఏటీఎం మోడల్లో ఎర్ర పంటలు అనేవి వివిధ రకాల శత్రు పురుగులు అవ్వచ్చు, మిత్ర పురుగులు అవ్వచ్చు, వాటిని ఆకర్షించడానికి ఏంటంటే మేము ఎర్ర పంటలుగా బంతి వేయడం జరిగింది. మరియు ఆముదం అనేది కూడా మా యొక్క ఏటీఎం మోడల్లో వేయడం జరిగిందండి.
దీనిలో భాగంగా సాగు చేసిన పంటలకు పోషకాలు అందించే క్రమంలో రైతు మహేష్ ప్రత్యేకంగా పాడిని అభివృద్ధి చేసుకున్నారు. వీటి నుంచి మూత్రం, పేడను సేకరించి జీవామృతాలు, కషాయాలతో పాటు ద్రావణాల తయారీకి వినియోగిస్తున్నారు. దీంతో పాటు 15 రోజులకొకసారి పంటలకు అందించే విధంగా అధిక మొత్తంలో ద్రవజీవామృతాన్ని పక్కా ఏర్పాట్లతో నిల్వ చేసుకుంటూ నేరుగా పంటలకు అందిస్తున్నారు. ఘనజీవామృతాన్ని సైతం ఇదే తరహాలో నిల్వ చేసుకుని అవసరమైన సమయాల్లో మొక్క మొదళ్ల వద్ద వేయడంతో పాటు పంట మొత్తం చల్లుకుంటున్నారు.
మన ప్రకృతి వ్యవసాయం పద్ధతుల్లో వివిధ రకాల కషాయాలు అనేవి మేము తయారు చేసి వాటికి ఏ విధంగా స్ప్రే చేయాలనేది చేపిస్తూ ఉంటాను. ఇందులో భాగంగా మా ఆవిడ గారు కూడా నాకు సపోర్ట్ చేయడం జరుగుతుందండి. అయితే అందులో ముఖ్యంగా మేము పుల్లటి మజ్జిగ అనేది పంట పూత పింజు రాలిపోకుండా స్ప్రేయింగ్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. అదేవిధంగా పూత పింజు అయిపోయిన తర్వాత ద్రవజీవామృతం ఎవ్రీ 15 రోజులకు ఒకసారి, అదే పంట దశ పెరిగిన కొలది 40 నుంచి 45 రోజులు అయితే 10 లీటర్లు, 60 నుంచి 65 రోజులు అయితే 15 లీటర్లు, అలాగే పంట దశను బట్టి వివిధ రకాల కషాయాలు కూడా స్ప్రే చేస్తాను. ఈ ద్రవజీవామృతం అనేది పంట దశను బట్టి చేస్తానండి. అందులో పుల్లటి మజ్జిగ ఒకటి చేస్తాను, ద్రవజీవామృతం ఒకటి చేస్తాను. అగ్నాస్త్రం ఏంటంటే చివరి దశలో ఉన్న కాండం తోల్చే, కాయ తోల్చే పురుగుల యొక్క ఉధృతిని పూర్తిగా తగ్గించడం కొరకు అగ్నాస్త్రం అనేది మేము స్ప్రే చేస్తున్నాం. ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో ఈ 3 రకాల కషాయాలు కాక మిగతా రకాల కషాయాలు అయితే ఉన్నాయండి. బ్రహ్మాస్త్రం ఏంటంటే గొంగళ పురుగులు, పెద్ద పెద్ద పురుగులు కూడా బ్రహ్మాస్త్రం అనేది పనిచేస్తుందండి. ఈ పద్ధతుల్లో కషాయాలు అయితే మేము నిత్యం తయారు చేసుకుని మా దగ్గర ఉంటాయండి. ఈ విధంగా మా యొక్క ఏటీఎం మోడల్ అనేది ప్రకృతి వ్యవసాయం పద్ధతిలో ఘనజీవామృతము, ద్రవజీవామృతము, బ్రహ్మాస్త్రము, పుల్లటి మజ్జిగ, పలుపత్ర ద్రావణము, అగ్నాస్త్రము ఇలాగ ఇన్ని రకాల కషాయాలు కూడా మా యొక్క పంటలను అయితే మేము పూర్తిగా మన ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో పండించడం జరుగుతుంది.
వీటితో పాటు భూమి గుల్లబారి సారవంతంగా మారుతోంది. నేలలో తేమ శాతం పెరిగి నీటి అవసరత తగ్గుతూ వస్తోంది. వానపాములు సైతం మరింత వృద్ధి చెందుతున్నాయి.
ముఖ్యంగా నేను గమనించింది ఏమనగా వేరు వ్యవస్థ మృదువుగా భూమి లోపలికి వెళ్ళడం జరుగుతుంది. అది ఎందువల్లంటే వానపాములు అనేవి ఎక్కువగా అభివృద్ధి చెందడము మేము గమనించడం జరిగిందని. ఈ వానపాములు భూమి లోపలికి చొచ్చుకొని వెళ్ళడం వల్ల భూమి అనేది గుల్లబారుతుంది, మృదువుగా తయారవుతున్నదండి. ఈ విధంగా మేము ఈ యొక్క మా యొక్క ఏటీఎం మోడల్లో గమనించడం అయితే జరిగినదండి.
ఈ విధంగా పంటలకు అవసరమైన జీవామృతాలు, కషాయాలతో పాటు ద్రావణాలను సకాలంలో వినియోగించడం వల్ల పంటలు ఏపుగా పెరిగి పూర్తి స్థాయిలో ఉత్పత్తులు దిగుబడి వస్తున్నాయి. ఈ విధంగా ఏటీఎం ఏ గ్రేడ్ పంటల నుంచి మెరుగైన రాబడి సాధిస్తున్నారు. వీటిని కుటుంబ సభ్యుల సహకారంతో సేకరించి ముందుగా ఇంటి వినియోగానికి ప్రాధాన్యత ఇస్తున్నారు. అదనంగా లభ్యమైన వాటిని ఇంటి వద్దే అమ్మకాలు చేస్తున్నారు.
ముఖ్యంగా మా యొక్క ఏటీఎం మోడల్లో ప్రకృతి వ్యవసాయం ద్వారా పండించిన కూరగాయలన్నీ మేమే మా కుటుంబ అవసరాలకు మరియు మా కుటుంబం అందరమే వండుకొని తినడం వల్ల మేము ఆరోగ్యంగా ఉన్నాము. తద్వారా హాస్పిటల్కి అయ్యే ఖర్చు వీలైనంత వరకు మా యొక్క కుటుంబానికి అయితే తక్కువగా జరుగుతున్నదండి. ఈ విధంగా తినడం వల్ల మేమైతే ఆరోగ్యంగా ఉన్నామండి.
ఇదే కాకుండా ఏళ్ల తరబడి ప్రకృతి పద్ధతి అనుసరించడం వల్ల జీవ వైవిధ్యం వృద్ధి చెంది పంట చేను మిత్ర పురుగులకు నిలయంగా మారుతోంది.
అయితే మా యొక్క ఏటీఎం మోడల్లో మేము ప్రతిరోజు వెళ్ళి ముఖ్యంగా తెలుసుకునే విషయాలు ఏంటంటే కొన్ని మిత్ర పురుగులు అయితే మేము ప్రతిరోజు గమనించడం జరుగుతుంది. అయితే ఇందులో భాగంగా మా పంటలో శత్రు పురుగులు కూడా మేము గమనించడం జరిగిందండి. ముఖ్యంగా వంగ పంటకి కాండం తొలిచే పురుగు, కాయ తొలిచే పురుగు, కొన్ని పచ్చ పురుగులు కూడా గమనించడం జరిగిందండి. వీటికి ఏంటంటే మాకు ఉన్న మన ప్రకృతి వ్యవసాయంలో భాగంగా అగ్నాస్త్రం అనేది పంటకి స్ప్రే చేయడం అయితే జరిగిందండి. దీనివల్ల ఏంటంటే కాండం తొలిచే, కాయ తొలిచే పురుగుల యొక్క నిర్మూలన అయితే జరుగుతుందండి.
ఇంతటి ప్రయోజనకరంగా మారిన ప్రకృతి వ్యవసాయంపై తోటి రైతులకు ఆసక్తి పెరగడంతో జీవామృతాలు, కషాయాల తయారీపై అవగాహన కల్పిస్తూ వారంతా ఈ విధానాన్ని అనుసరించేలా రైతు మహేష్ ప్రోత్సహిస్తున్నారు.
ఈ పద్ధతిలో పండించిన కూరగాయలని విజయనగరంలో కలెక్టర్ గారి బంగ్లాలో ప్రతి సోమవారం మేము మా విజయనగరం నందు స్టాల్ పెట్టడం జరుగుతుందండి. అవి కాక మా యొక్క విజయనగరం మండలంలో మండల ఆఫీస్ వద్ద కూడా మేమైతే పట్టుకొని వెళ్ళి అక్కడ అమ్మడం జరుగుతుందండి. ముఖ్యంగా ఈ యొక్క ఏటీఎం మోడల్ అవ్వచ్చు, ఏ గ్రేడ్ మోడల్ అవ్వచ్చు, ఈ విధంగా వేసుకున్న ఏటీఎం మోడల్లో వచ్చిన కూరగాయలు అవ్వచ్చు, అన్ని రకాల కూరగాయలు తినడం వల్ల మేము ఆరోగ్యంగా ఉన్నాము. అదేవిధంగా మా చుట్టుపక్కల ఉన్న రైతులు కూడా వేస్తూ వాళ్ళతో మేము వేయించుతూ మా గ్రామంలో ఉన్న రైతులు అందరినీ కూడా ఆరోగ్యంగా ఉండేటట్టు చూస్తామని, వాళ్ళందరూ సంతోషంగా ఉంటారనేసి మేము ఏటీఎం మోడల్ అందరికీ మంచిదని మేమైతే చెప్పడం జరుగుతుందండి. ఈ విధంగా ATM model, A grade model అందరు రైతులు వేసుకొని వాళ్ళ యొక్క కుటుంబ ఆరోగ్య బాధ్యత మరియు అధిక ఆదాయము మరియు ఆరోగ్యంగా ఉంటారని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.